హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈరోజు స్లాబ్కి సలాకాలు వేశారు మొత్తం. చూడండి ఫ్రెండ్స్, మొత్తం సలాకాలు లేదు, మొత్తం అయిపోయింది. భీములు ఎలివేషన్ భీమ్కి అది చూడండి ఫ్రెండ్స్, రెండు పక్కల ఎలివేషన్ భీమ్ పెట్టాము ఈ మెట్లకి. చూడండి ఫ్రెండ్స్, భీముల్లో కూడా మొత్తం సలాకంతా అల్లేసాము. పైన మ్యాటు, ఇది ఎలివేషన్ భీమ్, ఇది సైడ్కి మనకి ఎలివేషన్ భీమ్ ఎందుకంటే మనకి జంపింగ్ రాకుండా ఉండడం కోసం. 6 ఫీట్లు బాల్కనీ పెట్టుకున్నప్పుడు కంపల్సరీ ఎలివేషన్ భీమ్ పెట్టుకుంటే జంపింగ్ అనేది ఎక్కువ రాదు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎలా వెళ్ళారు చూడండి ఫ్రెండ్స్, మొత్తం అయిపోయింది, సలాకలేదు మొత్తం అయిపోయింది. slab రోజు సైడ్ కొడతారు ఇంకా మనం slab అప్పుడు. చూడండి ఫ్రెండ్స్ మొత్తం సైడ్కి ఇటు అంతా భీమ్ మీద చూడండి ఫ్రెండ్స్, భీమ్కి ఇటు పక్క 2 ఫీట్ల బాల్కనీ ఫ్రెండ్స్. చూడండి మొత్తం అయిపోయింది, గోడల మీద slab ఇది. చూడండి ఫ్రెండ్స్, ఇంకో మధ్యలో చూడండి ఫ్రెండ్స్ ఎలా అల్లారు. ఇంకో రూములు ఎట్లా అల్లుకోవాలి ఫ్రెండ్స్, ఇట్లా చూసారు ఫ్రెండ్స్. అది భీమ్ మీద సపోర్ట్ కోసం అని పైకి వస్తాయి ఫ్రెండ్స్ అట్టా. అది కూడా అట్లాగే ఉండిద్ది ప్రతి రూము. చూసారా ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోలు మరిన్ని వస్తాయి.